హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో తెల్ల జిల్లేడు పూల నుంచి అందమైన పూలమాలను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. జిల్లేడు పూలు ఎవరికి ప్రీతికరం? జిల్లేడు పూలు అంటే ఒక్క ఆంజనేయ స్వామికే కాదు, గణపతికి, శివునికి ప్రీతి. ఈ ముగ్గురికి జిల్లేడు పూలతో పూజ చేస్తే సదా వాళ్ళ అనుగ్రహం మనకి ఉంటుంది. ఆయుర్వేదంలో జిల్లేడు చెట్టుకు కూడా అపురూపమైన స్థానం ఉంది. దీని ద్వారా ఎన్నో మొండి వ్యాధులు సైతం తగ్గించుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఈ జిల్లేడు పూలతో ఒక అందమైన పూలమాలను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మాల ఎలా అల్లాలో అర్థమవుతుంది. ఒక్కొక్క బిట్టు వివరంగా పూర్తిగా చెప్తాను, తప్పకుండా చూడండి. ఈ జిల్లేడు పూలమాల చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. దేవునికి అలంకరిస్తే కూడా చాలా అందంగా ఉంటుంది. చాలా యూనిక్గా, చాలా హైజెనిక్గా, చాలా బాగుంటుందండి ఈ మాల. ఇది రెండు రోజుల పాటు కూడా వాడిపోకుండా అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ ఫ్లవర్ పేరు తెల్ల జిల్లేడు పూలు. ఇవి తెల్ల జిల్లేడు చెట్టు. శివునికి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తెల్ల జిల్లేడు పూలు ఇవి. ముందైతే మనకు జిల్లేడు పూలు కావాలి. ఇక్కడ నేను ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో తెల్ల జిల్లేడు చెట్టు ఉంది. చూడండి, ఎంత పెద్ద చెట్టు ఉంది కదా. ఇప్పుడు దీని నుండి జిల్లేడు పూలు కట్ చేసుకోవాలి. ఇలా జిల్లేడు పూలు కట్ చేసుకోవాలి. ఒక కవర్లో వేసుకోండి. ఈ పూలు కోసేటప్పుడు వాటి నుండి పాలు వస్తాయి. కొంచెం జాగ్రత్తగా పూలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూలను తర్వాత ఒక బకెట్లో కానీ గిన్నెలో కానీ కొన్ని వాటర్ తీసుకొని ఈ జిల్లేడు పూలను ఈ వాటర్లో వేసేసుకోవాలి. తర్వాత బాగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా పూలను కడగటం వలన జిల్లేడు పూలకు ఉన్న పాలు మొత్తం పోతాయి. ఆ పూలు జిడ్డు లేకుండా నీట్గా ఉంటాయి. ఇలా మొత్తం కడిగి తీసుకున్న తర్వాత తర్వాత బాగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ముందైతే ఒక అరటి ఆకు లేదా ఒక ప్లేట్ను కానీ తీసుకొని దానిపైన ఈ జిల్లేడు పూలు, అలాగే నార్మల్ పూలు అంటే గులాబీ పూలు కానీ చామంతి పూలు కానీ మీ దగ్గర ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలతోటి మాలను అందంగా తయారు చేసుకోవచ్చు. నేను మా గార్డెన్లో ఉన్న పూలతోటి మాలను తయారు చేస్తున్నానండి. అన్నీ మన ఇంటి ఆవరణలో ఉన్న వాటితోటి అందమైన పూలమాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. వందలు పెట్టి బయట మాలను తీసుకువస్తాము, కానీ మన చేతులతో చేసి మాల దేవునికి అలంకరిస్తే ఆ ఆనందమే వేరు, చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు ఒక జిల్లేడు పువ్వును తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. పువ్వు మధ్యలో ఉన్న ఇంకొక చిన్న మొగ్గ ఉంటుంది కదా, దానిని సపరేట్ చేసుకోవాలి. పువ్వును ఇలా మడిచినట్లు అని మధ్యలో ఉన్న మొగ్గను పట్టుకొని కొంచెం లాగినట్లు అంటే మొగ్గ పువ్వు నుండి వచ్చేస్తుంది. ఇలాగే అన్ని పూల నుండి మొగ్గలు సపరేట్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నేను అన్ని మొగ్గలు సపరేట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఎల్లో పువ్వుకి కాడ ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం పెద్ద సూదిని తీసుకొని దానికి డబల్ దారం ఎక్కించి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు జిల్లేడు మాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు సపరేట్ చేసి పెట్టుకున్న జిల్లేడు మొగ్గలను ఒకటి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా మాలను అల్లుకుందాము. పువ్వు వెనుక భాగం నుండి సూదిని గుచ్చి తీసుకోవాలి. తర్వాత ఇంకొక పువ్వును తీసుకొని ఉల్టా తిప్పి అంటే ముందు వైపుకు సూదికి గుచ్చి తీసుకోవాలి. అలాగే ఒక పువ్వు ముందుకి ఒక పువ్వు వెనుక వైపుకు దారాన్ని గుచ్చి తీసుకోవాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ఎలా అల్లాలో పూర్తిగా అర్థమవుతుంది. మీరు పూర్తిగా చూడటం వలన మాలను చాలా ఈజీగా అల్లేస్తారు. అంత ఈజీ ఈ మాల అల్లటం కూడా. ఇలా వన్ బై వన్ అల్లిన తర్వాత ఆరు మొగ్గలు అల్లిన తర్వాత చూడండి మాల ఎలా ఉంటుంది. ఇప్పుడు ఇంతవరకు కొంచెం దారం వదిలి ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. చూశారు కదా, ఒకవైపు మాల రెడీ అయింది. ఇలాగే మరొక మాల అల్లి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ రెండు మాలలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ముడి వేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇలా ముడి వేసుకోవాలి. చూశారు కదా, ఒకవైపు మాల బిట్ రెడీ అయింది. ఇలాగే ఇంకో ఐదు మాలలు ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మొత్తం మనకి కావలసినవి ఆరు చిన్న మాలలు. ఇక్కడ ఆరు చిన్న మాలలు రెడీ అయిపోయినవి కదా. చివరలో కొంచెం ఎక్స్ట్రా దారం ఉంచి కట్ చేసుకోండి. వాటిని మనం జాయింట్ చేసుకోవడానికి దారం కావాలి కదా, అందుకోసం ఈ ఎక్స్ట్రా దారం వదిలాము. ఇలా రెడీ అయిన ఈ మాలలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ సూదికి దారం ఎక్కించుకొని ఈ ఎల్లో కలర్ పువ్వును తీసుకొని ముందు వైపు నుంచి సూదిని గుచ్చి తీసుకోవాలి. అలాగే ఇంకొక పువ్వును తీసుకొని ఈ పువ్వుని ఉల్టా తిప్పి ఎక్కించాలి. అంటే చూడండి, రెండు కాడలు ఒకవైపు వచ్చేలా ఎక్కించాలి. వీటికి కూడా ఎక్స్ట్రా దారం ఉంచి కట్ చేసుకోవాలి. ఇలాగే ఐదు బంచెస్ ఎక్కించి తీసుకోవాలి.
ఇలా రెడీ అయిన పూల బంచెస్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంకొక మాల అల్లాలి. దారానికి చివర్లో ఒక ముడి వేసుకొని ఒక పువ్వు, ఒక ఎల్లో కలర్ పువ్వు గుచ్చండి. ముందు వైపుకు సూదికి గుచ్చి తీసుకోవాలి. అలాగే ఒక పువ్వు ముందుకి, ఒక పువ్వు వెనక వైపుకు దారాన్ని గుచ్చి తీసుకోవాలి. తర్వాత ఇంకొక పువ్వును తీసుకొని ఉల్టా తిప్పి, అంటే ముందు వైపుకు సూదికి గుచ్చి తీసుకోవాలి. అలాగే ఒక పువ్వు ముందుకి, ఒక పువ్వు వెనక వైపుకు దారాన్ని గుచ్చి తీసుకోవాలి. ఇలాగే మూడు బంచెస్ ఎక్కించి ఆ మూడింటిని జాయిన్ చేయండి. గన్నేరు పువ్వును ఒకటి తీసుకొని ముందు ఇలా ఎక్కించండి, తర్వాత ఉల్టా ఎక్కించండి. ఒకటి ముందు, తర్వాత ఉల్టా ఎక్కించేసి ఇలా మూడు బంచెస్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ మూడింటిని కలిపి ఒక జాయింట్ లాగా చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మొత్తం మనకు ఆరు బంచెస్ రెడీ అయిపోయినాయి కదా. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పూలమాలను జాయింట్ చేసుకోవాలి. గన్నేరు పూలకు ఉన్న ఎక్స్ట్రా దారం కట్ చేసుకోవాలి. రెండింటికి మాత్రం ఒకవైపు మాత్రమే దారం కట్ చేసి తీసుకోండి. ఒకదానికి మాత్రం రెండు వైపులా దారం కట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఈ ఎల్లో కలర్ మాలలో జాయింట్ చేసుకోవాలి. అలాగే మరొకటి కూడా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఒకవైపు పూలమాల రెడీ అయింది. రెండో వైపు పూలమాల కూడా ఇలానే ఒకదానికొకటి జాయింట్ చేసి తీసుకోవాలి. చూడండి, రెండు వైపులా కూడా మాల రెడీ. ఇప్పుడు ఈ రెండు మాలలు కలిపి ముడివేయండి. ఇలా ముడివేసిన తర్వాత ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ముడివేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఫ్లవర్ బంచ్ ఉంది కదా, అది తీసుకొని ఈ పూలమాలకు జాయింట్ చేసుకోవాలి. ఈ పూలమాలకు ఉన్న ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసుకోండి.
తర్వాత ఎల్లో కలర్ బంచి ఉంది కదా, ఆ బంచిని తీసుకొచ్చి ముందు వైపు పూలమాలకి ఈ మాలకి రెండింటికి కలిపి జాయింట్ చేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా జాయింట్ చేయండి. ఇలా ముడి వేసిన తర్వాత మరొక ఫ్లవర్ బంచి ఉంటుంది కదా, దాన్ని కూడా ఈ మాలకి జాయింట్ చేసి చివర్లో ఉన్న దారాన్ని కట్ చేసేయండి. అంతేనండి. చూశారు కదా, ఎంతో అందమైన తెల్లగన్నేరు పూలమాల రెడీ అయ్యింది కదా. చూశారు కదా, చాలా సింపుల్. ఈ పూలమాల అల్లటం ఒక్కసారి చూస్తే చాలా ఈజీగా ఎవరైనా ఈ పూలమాల అల్లేస్తారు, అంత ఈజీ. చూడండి ఎంత అందంగా ఉందో కదా. మన చేతులతో అల్లి దేవునికి అలంకరిస్తే చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే ఉన్నాయి కదా తెల్ల జిల్లేడు పూలు. దీనికి కొన్ని రోజులకి ముదురు పడిన తర్వాత మొక్క కాయలుగా వస్తాయి, దూది కాయలుగా వస్తాయి. ఆ దూదితోటి ఒత్తులు చేసి దేవుడికి దీపారాధన చేస్తే చాలా మంచిదంటారు. చాలా బాగుంది కదా. ఇలా రెడీ చేసి నేను ఫస్ట్ వినాయకునికి అలంకరించాను. చూడండి, చాలా అందంగా ఉంది కదా. అలాగే మీకు దగ్గరలో జిల్లేడు పూలు ఉంటే మీరు కూడా ట్రై చేసి మీకు పూలమాల ఎలా వచ్చిందో కింద కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇలాగే మంచి మంచి కొత్త వీడియోలు మీ ముందుకు తీసుకువస్తానండి. Thank you for watching.